హాయ్ ఫ్రెండ్స్, ఇందాకలా పాలకూర విత్తనాలు నాటుకోవడం చూపించాను కదా, ఇప్పుడు కొత్తిమీర విత్తనాలు చూపిస్తున్నాను. కొత్తిమీర విత్తనాలకి మనం ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ధనియాల్ని ఫస్ట్ క్రష్ చేసేయాలి. క్రష్ చేసిన తర్వాత ఇలా మనం ఒక ఒక లైన్లోనే నాటుకోవాలి. ఇవి ఒక లైన్లో నాటుకుంటే మనకి గుబురుగా అనేది వస్తుంది. కొత్తిమీర మనం ఎలా వేసేసినా అది జర్మినేట్ అయిపోతాయి, నార్మల్గా జర్మినేట్ అయ్యి బాగానే వస్తాయి. ఇదిగోండి, మనం ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా లైన్లో లైన్లో వేసుకొని దాని మీద మట్టి అనేది కప్పేసి జస్ట్ లైట్గా వాటర్ అనేది స్ప్రే చేసి సరిపోతుంది. ఇదిగోండి, ఇటు సైడ్ పాలకూర ఉన్నది, మధ్యలోనే పార్టీషన్ పెట్టాము. ఇలా ఇక్కడేమో ధనియాలు అనేవి క్రష్ చేసి నాటుకుంటున్నాము. ఇవి ఎలా జర్మినేట్ అయ్యాయో నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ చెప్తాను. Keep watching. Bye bye.